నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 674వ వినిపించే కథ VK 674 Shri Sambaraju Udayabhaskar గారి కథ పట్టె మంచం. రచయిత శ్రీ సంబరాజు ఉదయభాస్కర్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు కొక్కొరొక్కో 645వ వినిపించే కథగా, ఆశయం 663వ వినిపించే కథగా వినిపించాను కదా. వారి ఈనాటి కథ పట్టె మంచం నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తున్నాను. రచయిత శ్రీ సంబరాజు ఉదయభాస్కర్ గారు ఈ కథను వినిపించే కథగా రూపొందించేందుకు సమ్మతించడమే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో థంబ్నెయిల్ చిత్రీకరించి పంపారు. వారికి నా ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఇక కథలోకి ప్రవేశిస్తాను. అయ్యగోరు, ఆ మేడ మీది గదిలోని సామాన్లన్నీ తెచ్చేసామండి. ఇంకా మిగిలింది ఆ పెద్ద తాతగారి పట్టె మంచం ఒకటేనండి. అది జరపాలంటేనే నలుగురు కావాలి. ఇంకా అది అక్కడి నుంచి కిందకి తేవాలంటే ఎంతమంది కావాలో నాకు తెలవదు. దాని సంగతి మీరే చూసుకోండి బాబు అంటూ రంగడు భుజం మీద తువ్వాలతో తల మీద వంటి మీద పడ్డ దుమ్ము దులుపుకుంటూ మేడమెట్లు దిగాడు. ఒరే రంగడు, నువ్వే అలా అంటే ఎలారా? ఇంట్లో చిన్నప్పటి నుంచి అన్ని విషయాలు తెలిసినవాడివి, కొంచెం దగ్గరుండి చూసుకోరా ప్రభాకరం బతిమాలుతున్నట్టుగా అడిగాడు. అయ్యగారు, నాకు తెలవక అడుగుతా, అసలు ఆ పట్టె మంచం పై గదిలోకి ఎలా వెళ్ళింది? గోవర్ధన పర్వతం ఎత్తడం విన్నాం, సంజీవిని పర్వతం తేవడం విన్నాం, కానీ ఆటికి సమానంగా ఉన్న ఆ మంచం పై గదికి ఎవరు ఎత్తిపెట్టారో నాకు అంతు పట్టడం లేదు. అయినా అంత పాత పెద్ద మంచం ఇప్పుడు ఎవరికి కావాలి చెప్పండి? దానిపైకి ఎక్కడానికి దిగడానికి ఓ బల్ల కావాలి అంటూ కొద్దిగా విసుక్కున్నాడు. దాన్ని ఎవ్వరూ అక్కడికి తీసుకుని వెళ్ళి పెట్టలేదు, దాన్ని అక్కడే తయారు చేశారట. దానికి కావలసిన కలప మొత్తం అప్పట్లో పెద్ద ఓడల్లో బర్మా నుండి వచ్చిందిట. దాన్నే రంగూన్ టేకు అంటారు. ఆ మంచానికి ఇప్పుడు దాదాపు 150 ఏళ్ళు. ఈ ఇల్లు కట్టించిన మా ముత్తాతగారు 7 భాషల్లో ప్రావీణ్యం ఉండేది వారికి. అందుకే అప్పట్లో ఆ తెల్లదొరలు ఆయన్ని వారితో పాటు అన్ని ప్రదేశాలకు తీసుకువెళ్లేవారు. అలా ఓసారి బర్మా వెళ్ళినప్పుడు అక్కడి రాజుగారు మా ముత్తాత గారికి ఆ కలప బహుమతిగా ఇచ్చారు. అది ఆయన ఓడలో వేసుకుని తెచ్చి ఇక్కడ ఈ గదిలో మంచం చేయించారు.
బావుందండి, వాళ్ళెవరో కలపిచ్చారు కదా అని దాన్ని మోసుకొచ్చి ఇక్కడ మంచం చేయించారు, బావుంది. అయినా ఆ పైన గదెందుకు, అదిగో ఆ కింద ఆ మూల గదిలో పెట్టాల్సింది అన్నాడు రంగడు. ప్రభాకరం నవ్వుతూ, అవునరా, నిన్ను అప్పుడే అడుగుంటే బాగుండేది, ఏది ఎక్కడ ఉండాలో చెప్పడానికి. అయ్యగారు, ఎట్టాగూ ఈ పాతిల్లు పడగొడుతున్నారు కదా, ఆ మంచం మటుకు ఉంటే ఏటి లేకపోతే ఏటి, ఎట్టాగూ పాతదే కదా, దాని మీద ఎవరూ పడుకోవటం నేను చూడలేదు, మరి ఎందుకు దాన్ని కిందకు దింపటం అడిగాడు రంగడు. నిజమేరా, కానీ ఆ మంచం విలువ అమూల్యం, దాని జ్ఞాపకాలు అజరామరం. ప్రతి మనిషికి వస్తువుకి ఏదో ఒక బంధం ఉంటుందిరా, అలాగే దాని వెనక ఒక చరిత్ర కూడా ఉంటుంది. ఈ మంచానికి మా వంశానికి ఎంతో చరిత్ర, జ్ఞాపకాలు ఉన్నాయి. మా ముత్తాత గారికి పెళ్ళైన 10 సంవత్సరాల వరకు సంతానం కలగలేదుట. అప్పుడే ఈ ఇల్లు కట్టి ఈ మంచం చేయించారు. ఈ ఇంటి గృహప్రవేశం తర్వాత మా ముత్తవ్వ ఆ మంచం మీద కాపురం చేసిన తర్వాతే మా తాతగారు, ఆ తర్వాత 5గురు సంతానం కలిగారు. ఆ మంచం మీదే పిల్లలందరూ ఆనందంగా మా ముత్తాత గారితో కథలు చెప్పించుకుని ఆనందించేవారట. ఆ తర్వాత ఎంతటి జబ్బు చేసినా ఈ మంచం మీద పడుకోబెట్టి వైద్యం చేస్తే జబ్బు ఇట్టే తగ్గేదిట. మా ముత్తాతగారి తర్వాత ఆయన పెద్ద కొడుకు మా తాతగారికి ఇది సంక్రమించింది. ఆయనకి మా నాన్నగారు, మా అత్తలు, మా బాబాయిలు అందరూ ఆ గదిలో ఆ మంచం మీదే పుట్టారు. ఆ మంచాన్ని అందరూ మా వంశం నిలబెట్టే మంచం అనేవారు. ఒకసారి మా నాన్నగారు ఆ మంచం మీద పడుకుని మంచినీళ్ల కోసం నిద్రలో దొర్లారు. అప్పుడు ఆయన మంచం చివర ఉండటం వల్ల మంచం మీద నుంచి కింద పడిపోయారు. తలకి బలమైన గాయం తగిలి మరణించారు. అప్పటినుంచి ఆ మంచం మీద ఎవ్వరూ పడుకోకూడదు, వాడకూడదు అని మా అమ్మగారు చెప్పారు. అందుకే అప్పటినుంచి ఇప్పటి వరకు ఆ మంచం మేము ఎవరూ వాడలేదు. మా నాన్నగారి తర్వాత ఆయన పెద్ద కొడుగ్గా ఆ మంచం నా వాటాకి వచ్చింది. మేము ఆ మంచాన్ని కేవలం మా పెద్దల గుర్తుగా ఉంచాం. నేను ఎన్నడూ ఆ మంచం మీద పడుకోలేదు. అందుకేనేమో నాకు రాజేష్ ఒక్కడే పుట్టాడు, మా తమ్ముళ్ళకి ఒక్కొక్కరే సంతానం అంటూ కాస్త దిగులు పడ్డాడు. అందరూ వాడని మంచం ఇంట్లో ఎందుకు అని అడిగేవారు. కానీ అది మా వంశ ప్రతిష్టగా ఉంచేశాం. ఇప్పుడు ఈ పాత ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కట్టాలి కాబట్టి ఆ మంచాన్ని దించాలి చెప్పి ముగించాడు ప్రభాకరం. బాగుందయ్యా మీ కథ. వాడని అంత పెద్ద మంచం ఉంచడానికి ఒక పెద్ద గది కావాలి. అంటే ఆ మంచంతో పాటు గది కూడా ఉపయోగపడదు. అట్టాంటప్పుడు ఏం ఉపయోగం అన్నాడు రంగడు. నువ్వలా ఆలోచిస్తే మన ఇంట్లో ఎన్నో వస్తువులు మనం వాడనివి, ఉపయోగపడనివి ఉంటాయి. కానీ మనం వాటిని పారేయలేం. నేను మా తమ్ముళ్ళని చెల్లెళ్ళని అడిగాను. వాళ్ళెవరికీ ఆ మంచం అమ్మడం ఇష్టం లేదు. అది మా పెద్దల గుర్తుగా ఆశీర్వాదంగా ఊహించుకుని ఉంచుతాం.
మన తర్వాత మనం ఎంతో ప్రేమగా చూసుకునే మనుషులు, వస్తువులు ఏమవుతారో, ఎలా ఉంటాయో మనం ఊహించుకోలేం. నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు వచ్చాయి. అయినా నేను ఆ మంచం చూసినప్పుడు చిన్నప్పుడు నేను, తమ్ముళ్ళు, చెల్లాయిలు ఆ మంచం మీద అమ్మా నాన్నలతో ఉన్న మధుర క్షణాలు గుర్తుకు వస్తాయి. ఆ పరుపు కింద తమ్ముడి గాలిపటం దాచిపెట్టి వాణ్ణి ఆట పట్టించిన చిలిపి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. మా చిన్న తమ్ముడు ఆ మంచం మీద పడుకుని నిద్రలో పరుపు తడిపేస్తే నాన్న తిడతారని దాన్ని ఆరబెట్టడం కోసం నేను, పెద్ద తమ్ముడు, చెల్లెళ్ళు పడ్డ అవస్థలు గుర్తుకొచ్చి నవ్వుకుంటాను. మేము చిన్నప్పుడు ఆ మంచం చుట్టూ పరిగెడుతూ దాని కింద నుంచి దూరి ఆడుకున్న మధుర జ్ఞాపకాలు నన్ను మళ్ళీ చిన్నపిల్లాన్ని చేస్తాయి. చిన్న చెల్లెలు పుట్టినప్పుడు అమ్మ ఆ మంచం కిందే తన నేత చీరతో ఉయ్యాల కట్టి దానిలో పడుకోబెట్టేది. చెల్లెలి పాలు పిల్లి తాగితే చెల్లెలే తాగిందని దాన్ని పస్తు పెట్టిన రోజు ఇంకా గుర్తుంది. నేను ఉన్నంత వరకు ఈ పట్టె మంచం ఉంటుంది. తర్వాత రాజేష్ ఇష్టం, ఉంచుకోవాలో అమ్ముకోవాలో వాడు నిర్ణయించుకుంటాడు. రంగడి కళ్ళల్లో తెలియకుండానే నీళ్లు నిండాయి. మనిషికి జ్ఞాపకాలు అనేక రకంగా ఉంటాయి. కొన్ని జ్ఞాపకాలు ఆనందాన్ని చేరవేస్తే కొన్ని దుఃఖాన్నిస్తాయి. మనిషి మనుషుల కన్నా వస్తువుల్ని ఎక్కువ ప్రేమిస్తాడు, ఇష్టపడతాడు అనుకుంటారు. కానీ ఆ వస్తు ప్రేమ ఇంకో ఆత్మీయ ప్రేమకు ప్రతిరూపం అని అనుకోరు. ఇష్టపడే ప్రతి వస్తువు వెనక అందరికీ కనపడని ఒక అపరూపమైన ప్రేమ ఉంటుంది. అది గుర్తించగలిగితే వస్తు ప్రేమ, మనిషి ప్రేమ అని వేరువేరుగా ఉండవు అని భావోద్వేగంగా అంటూ ప్రభాకరం కళ్ళు తుడుచుకున్నాడు. రంగడు, అయ్యా మీరింకేమీ చెప్పొద్దు, ఆ మంచం కిందకి ఎలా తేవాలో నాకు వదిలేయండి అంటూ కళ్ళు తుడుచుకుని వీధి గుమ్మం వైపు నడుస్తూ మిగతా పనివాళ్లని పిలిచాడు. 674వ వినిపించే కథ VK674 Shri Sambaraju Udayabhaskar గారి కథ పట్టె మంచం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.